ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యే నమః. భక్తులందరికీ అట్లాగే సమస్త మానవులందరికీ కూడా జ్యోతిష్య పరిజ్ఞానం అనేటటువంటిది ఎంతో కొంత ఉండాలి. అది ఈ రోజుల్లో మరి ఒకప్పుడు జ్యోతిష్యం గురించి చెప్పించుకోవడానికి కానీ, అదే శుభాశుభ విషయాలు చెప్పించుకోవడానికి కానీ ఏదో ఒక దేవాలయానికి వెళ్ళటం, లేదా ప్రతి సంవత్సరము ugadhi రోజున కొన్ని మండపాలలో, దేవాలయాల్లో మండపాలు ఏర్పాటు చేసి మరి మహానుభావులు ఎంతోమంది గురువులు కానీ కొంతమంది సిద్ధాంతులు పంచాంగకర్తలు ఉండేవారు. వారు కానివ్వండి మరి పంచాంగాన్ని చక్కగా ఆరాధన చేసి దైవ ప్రార్థన ద్వారా మరి ఈ పంచాంగాన్ని, ఆ పంచాంగం లోపల ఈ సంవత్సరం ఏమేం జరుగుతాయి, అట్లాగే ఈ గ్రహణాలు ఎప్పుడు పడతాయి, అట్లాగే వారఫలాలు లేకపోతే దినఫలాలు లేకపోతే సంవత్సర ఫలాలు, గ్రహాల యొక్క అనుకూలతలు ఏ విధంగా ఉంటాయి, ప్రతికూలతలు ఏ విధంగా ఉంటాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి సంవత్సరం సంవత్సరం ugadhi రోజున చక్కగా కూర్చొని చెప్పించుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఇది పంచాంగ శ్రవణం ద్వారా కొన్ని యూజెస్ అయితే, ఇది అంటే ఈ యొక్క జ్యోతిష్య ఫలితాలు, గ్రహ ఫలితాలు మనం రోజు విన్నా, ప్రతి వారము విన్నా, సంవత్సరానికి ఒకసారి విన్నా, ఏదైనా సరే ఇది ఆ నక్షత్రం వారికి ఈ యొక్క రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క నక్షత్రాల వారికి, ఈ యొక్క రాశుల వారికి ఈ విధంగా ఆకాశంలో గ్రహాలు ఈ విధంగా అమర్చి ఉన్నాయి కాబట్టి ఈ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. మరి ఒరిజినల్గా ప్రతి వ్యక్తికి కూడా మానవ జీవితంలో పుట్టినప్పుడు అంటే తల్లి ద్వారా జననం జరిగేటప్పుడు పంచభూతాలన్నీ కూడా ఆవహించి ఉంటాయి. అట్లాగే పైనుంచి వచ్చేటటువంటి గ్రహశక్తులు, అట్లాగే నక్షత్ర కాంతి కిరణాలు కూడా ఆ బిడ్డ మీద ప్రసరితమై ఏ క్షణంలో పుట్టాలి, ఏ నక్షత్రంలో పుట్టాలి, ఏ యొక్క రాశిలో ఆ యొక్క జననం జరగాలి, అట్లాగే సూర్యుని యొక్క లగ్నం ద్వారా ప్రతిరోజు కూడా ఉదయాన్నే సూర్యోదయ కాలంలో మనకి ఒక లగ్నం నడుస్తుంది. ఆ లగ్నం 12 రాశుల్లోనే ఒక లగ్నం ఉంటుంది. మళ్ళీ ఏ లగ్నంలో జన్మిస్తాడో అదే ఆరిజిన్ ఆఫ్ ఆ బిడ్డ యొక్క చైల్డ్ బర్త్ను సూచిస్తుంది. కాబట్టి ఆ యొక్క క్షణాన్ని మనం జన్మలగ్నంగా భావిస్తే ఆ యొక్క జన్మలగ్నం ద్వారా మనిషికి చనిపోయేంత వరకు జరిగేటటువంటి 12 రాశులలో 12 భావాలు ప్రస్ఫుటమవుతూ ఉంటాయి. అంటే లగ్నం అనేటటువంటిది అంటే జన్మ లగ్నాన్ని బట్టి వాడి ఆరోగ్యం ఎలా ఉంటుంది, అట్లాగే రెండో భావం లగ్నం నుంచి రెండో స్థానం, రెండో భావం అంటారు దాన్ని. దాన్ని బట్టి కుటుంబ వ్యవహారాలు కానీ, ధనాన్ని కానీ, అట్లాగే కుటుంబ సహాయ సహకారాలు, ఇట్లా కుటుంబాన్ని తెలియజేస్తాయి. మూడో భావం సహాయ సహకారాలు, అన్నదమ్ములు. నాలుగో భావం అనేటటువంటిది మాతృ లేకపోతే విద్య, వీరి యొక్క సౌఖ్యాన్ని తెలియజేస్తుంది. మరి ఐదవ భావం సంతానాన్ని, అట్లాగే మనో ఏకాగ్రతని, దైవానుశక్తిని తెలియజేస్తుంది. ఆరవ స్థానం అనేటటువంటిది మరి వీరి యొక్క శత్రు రోగ రుణ బాధలు ఏ విధంగా ఉంటాయి. ఏడవ భావం అనేటటువంటిది కలత్ర పరంగా అంటే భార్యాభర్తల యొక్క అనురాగం కావచ్చు, భాగస్వామ్యం కావచ్చు తెలియజేస్తుంది. ఎనిమిదవ స్థానం అనేటటువంటిది ఆకస్మిక లాభాలు కావచ్చు, మరణం కావచ్చు, ఆయుర్వృద్ధి కావచ్చు, ఇట్లా తెలియజేస్తుంది. తొమ్మిదవ స్థానం అనేటటువంటిది పితృభాగ్యాన్ని, పితృ యొక్క ఆరోగ్యాన్ని అంటే తండ్రి యొక్క ఆరోగ్యాన్ని, వీరి యొక్క పూర్వజన్మ పుణ్య ఫలాల్ని, సంతృప్తిని తెలియజేస్తుంది. ఉన్నత విద్యల్ని కూడా తెలియజేస్తుంది. మరి 10వ స్థానం అనేటటువంటిది కర్మని తెలియజేస్తుంది. లగ్నం కన్నా గొప్పది 10వ స్థానం. మరి కర్మల్ని తెలియజేస్తుంది, వాడి యొక్క చేసే కెరీర్ ఎలా ఉంటుందో 10వ స్థానం తెలియజేస్తుంది. మరి 11వ స్థానం సంతృప్తిని, డిజైర్స్, వీళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికల్ని తెలియజేస్తుంది. 12వ స్థానం ఏం తెలియజేస్తుంది? అసలు వీరికి మోక్షం అనేటటువంటిది కలుగుతుందా లేదా, లేకపోతే 12వ స్థానం వీరు అనుకున్న ప్రతి కార్యాలయందు ఆటంకాలు కావచ్చు, లేకపోతే వీరికి అసలు నిద్రావస్థ సరిగ్గా ఉంటుందా లేదా అనేది కూడా తెలియజేస్తుంది. ఇట్లా ఈ 12 భావాలు కూడా లగ్నాన్ని బట్టి ప్రస్ఫుటమవుతాయి తప్ప రాశిని బట్టి కావు. రాశి అనేటటువంటిది చంద్రుడికి మాత్రమే వర్తిస్తుంది. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ రోజున వీరు జన్మిస్తారు. కానీ లగ్నం ద్వారా ఈవెంట్స్ అనేది మనకి క్రియేట్ అవుతాయి. కాబట్టి చాలా మంది తెలియక ఈ రాశులు విని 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 ఆ రాశుల ద్వారానే వారి జీవితం, అంటే నాకున్న అనుభవంతో చెబుతున్నాను, వీరు మా రాశిది, మా నక్షత్రం ఇది, లేకపోతే మా పేరు ఇదండి, మా పేరు మీద ఏ విధంగా ఉంటుంది, ఇట్లా మాత్రమే అడుగుతున్నారే తప్ప వారి యొక్క జాతక విశేషాల గురించి ఎవరికీ తెలియట్లేదు. జాతకం అంటే లగ్నం. ఆ లగ్నం అనేది వారు date of birth, time, place ఉంటే దాన్ని ఆ మూడింటిని ఆధారంగా చేసుకొని ఆ రోజు గ్రహస్థితి ఏ సమయంలో ఏ విధంగా ఉంటుందో రాశి చక్రం ద్వారా చూసుకొని మళ్ళీ దాంట్లో ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ద్వారా వారికి ఇప్పుడు నడుస్తున్నటువంటి దశలేంటి, అంతర్దశలేంటి, అవి గోచారంలో ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, అట్లాగే ఈ యొక్క దశాంతర్దశలు వారి యొక్క లగ్నాత్తు ఏ ఏ భావాలకు ఆధిపత్యం ఉన్నాయి, ఇట్లా మల్టీ పర్పస్ అంటే ఎన్నో రకాలంగా విచిత్రంగా ఉంటూ ఉంటుందన్నమాట జ్యోతిష్యాల్లో ఈ జాతక చక్రాన్ని వివరించడం కానీ లేకపోతే చూడడం కానీ. ఇదేంటంటే ఒక దైవోపాసన ద్వారా మాత్రమే వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే జాతక జ్యోతిష్య విశేషాలను తెలుసుకోవాలంటే వారి యొక్క డేటు, టైము, ప్లేసు పర్ఫెక్ట్గా ఉండాలి. లేదా టైం చార్ట్ అనేటటువంటిది ఉంటుంది. వారు ఏదైనా అడగదలుచుకుంటే వారు ఫోన్ చేసిన సమయంలో టైం చార్ట్ అనేది పూర్తిగా తెలియజేస్తుంది. వీరికి ఏ విధంగా ఉంటుంది, వీరు దేని గురించి అడుగుతున్నారు అనేది టైం చార్ట్ తెలియజేస్తుంది. కాబట్టి అదేంటంటే క్షణికం, వారికి ఉన్నటువంటి కోరికను ఇబ్బందులను ఆ టయానికి తెలియజేస్తుంది, ఆ సమయానికి దాన్ని టైం చార్ట్ అంటారు. కానీ లగ్నం ద్వారా చూసేది ఈవెంట్స్ తెలియజేస్తే దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మ ప్రాణదశలు చాలా విశిష్టమైనటువంటి ప్రముఖ పాత్ర వహిస్తాయి. కాబట్టి ఎవరైనా సరే జాతక ధర్మాన్ని jyothisham ద్వారా చెప్పుకోవాలి అంటూ ఉంటే మటుకు మంచి గురువుని సంప్రదించి చక్కగా వారి ద్వారా కొంతమందికి ఆశ్రమాలు ఉంటాయి, పీఠాలు ఉంటాయి, వాటి ద్వారా ఏదైనా ఈ గ్రహాలకి లోపాలు ఉంటే జాతకంలో పెళ్ళిళ్ళు కావట్లేదనో, ఉద్యోగం రావట్లేదనో, లేకపోతే సంతానం కలగట్లేదనో ఇలాంటివి ఉన్నట్లయితే ఆ గురువు ద్వారా ఇప్పుడు సపోజ్ మా పీఠం శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దీనికి సంబంధించిన జపాలు, హోమాలు, అట్లాగే పాశుపత రుద్రాభిషేకాలు, దాన ధర్మాదులు, అంటే సరైనటువంటి సలహా తీసుకోవటం ద్వారా వారికి ఉన్నటువంటి ఆటంకాలు అడ్డంకులు ఎదుర్కొని చక్కగా ఆ యొక్క జాతకం అన్ని చక్కగా వారు లెవెల్ చేసుకునేటటువంటి పరిస్థితి, వారి యొక్క కర్మలు పూర్వజన్మ కర్మల్ని నివృత్తి చేసుకునే పరిస్థితి జాతకం ద్వారా, దైవోపాసన ద్వారా, కొన్ని పూజలు హోమాల ద్వారా సరిచేసుకోవటం ఉత్తమమైనటువంటి లక్ష్యం. కాబట్టి జ్యోతిష్యాన్ని తప్పకుండా నమ్మండి, అట్లాగే పరిహారాలను ఆచరించండి, వాటి ద్వారా కలిగేటటువంటి సౌఖ్యాలని చక్కగా అందరూ అనుభవించాలని తెలియపరచడం అయినది. ఓం శ్రీరస్తు, శుభమస్తు, విజయోస్తు. శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. పార్వతీ పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.